సిక్కోలులోని ఆ నియోజకవర్గం దేశంలోనే పాపులర్. ఒకప్పుడు టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ ని శాసనసభకు పంపిన నియోజకవర్గం. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర కేంద్ర మంత్రుల్ని పరిచయం చేసిన నియోజకవర్గం. పైగా ఓ నాయకుడి ఇంటి పోరుతో అందరి నోటా నారిన నియోజకవర్గం. ఇంత చరిత్ర ఉన్న ఆ నియోజకవర్గంలో కొత్తగా ఓ మహిళా నాయకురాల ఎంట్రీతో రసవత్తరంగా మారింది అక్కడి రాజకీయం. ఇంత ఘన చరిత్ర ఉన్న ఆ నియోజకవర్గం ఏది? రాజకీయంగా అక్కడి లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఏంటి?
శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో టెక్కలి నియోజకవర్గానికి ఓ ప్రత్యేకమైన స్థానం ఉంది. అన్న ఎన్టీఆర్ నుంచి దివంగత నేత కింజారపు ఎర్రన్నాయుడు దాకా ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు లాంటి నాయకులను పరిచయం చేసింది ఈ నియోజకవర్గమే. కొన్ని నెలలుగా టెక్కలి పేరు చెప్పగానే జనం చర్చించుకున్నది దువ్వాడ ఫ్యామిలీ గొడవల గురించే. వైసీపీ నుంచి ఓసారి ఎంపీగా, రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన duvvada srinivas ఇంతవరకు ప్రజాక్షేత్రంలో గెలవలేదు. కానీ భార్యా పిల్లలతో వివాదాలతో స్టేట్ వైడ్ బాగా పాపులర్ అయిపోయారు దువ్వాడ. దీంతో వైసీపీ నాయకత్వం ఆయన్ని నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తప్పించి శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన పేరాడ తిలక్కి ఆ బాధ్యతలిచ్చింది. దువ్వాడ ఇంటి గొడవలతో తలపట్టుకున్న వైసీపీ శ్రేణులు తిలక్ వచ్చాక అయినా పార్టీ లైన్లో పడుతుందనుకున్నారు. కానీ పేరాడ తిలక్ ప్రజల్లో అంతగా మమేకం కాకపోవడంతో పాటు అండర్స్టాండింగ్ పాలిటిక్స్ చేస్తున్నారనే గుసగుసలు మొదలయ్యాయి. దీంతో ఫ్యాన్ పార్టీ కార్యకర్తలు కూడా సమస్యలపై పోరాడడానికి బయటకొచ్చే పరిస్థితి లేదు. ఇక టెక్కలి జెడ్పీటీసీగా ఉన్న ఎమ్మెల్సీ దువ్వాడ భార్య దువ్వాడ వాణి కుటుంబ తగాదాలతో ప్రజలను కలవడం లేదు. భర్తపై అధినాయకత్వానికి ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని మనస్తాపం చెందిన వాణి రాజకీయాల్లో కొనసాగాలా లేదా అన్న మీమాంసలో ఉన్నారు. విభేదించి దూరమైన భర్త ఉన్నా వైసీపీలో ఎలా సర్దుకుపోగలనని ఆమె సన్నిహితులతో చెబుతున్నట్లు వార్తలొస్తున్నాయి. అయితే రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వంలో భాగమైన జనసేనకు టెక్కలి నియోజకవర్గంలో బలమైన నాయకులు లేరు. దీంతో దువ్వాడ వాణికి అట్నుంచి ఆహ్వానం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. వైసీపీ ఎమ్మెల్సీ భార్య జనసేనలోకి వెళ్తారా అన్న చర్చ టెక్కలి పాలిటిక్స్లో ఇప్పుడు హాట్ టాపిక్. అదే సమయంలో కొన్నాళ్లుగా ఇంటి గొడవతో సైలెంట్గా ఉన్న mlc duvvada srinivas వారం రోజులుగా దివ్వెల మాధురితో కలిసి ప్రజా సమస్యలపై పోరాటానికి దిగారు. వైసీపీ అధికారంలో ఉండగా దూకుడు ప్రదర్శించిన దువ్వాడపై కూటమి ప్రభుత్వం ఓ కన్నేసి పెట్టింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై అప్పట్లో చేసిన అనుచిత వ్యాఖ్యలపై టెక్కలి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. 4 రోజుల క్రితం కేసు నమోదుతో ఏ క్షణమైనా దువ్వాడని అరెస్ట్ చేస్తారనే ప్రచారం మొదలైంది. దీంతో దువ్వాడ శ్రీనివాస్తో సహజీవనం చేస్తున్న ప్రియురాలు divvala madhuri రంగంలోకి దిగారు. దువ్వాడ శ్రీనివాస్ మీద కేసు పెట్టిన జనసేన నాయకులపై తీవ్ర విమర్శలు చేస్తూ టెక్కలి పోలీస్ స్టేషన్లో నానా రభస చేశారు మాధురి.
mlc duvvada srinivasకి పోలీస్ కేసులు, అరెస్టులు కొత్తేం కాదు. రాజకీయ కక్ష సాధింపులో భాగంగా గతంలో కేసులు నమోదై కొన్నాళ్లు జైలు జీవితం కూడా అనుభవించారు. కానీ అప్పట్లో ఆయన కోసం ఎవరూ రోడ్డెక్కి నిలదీసిన పరిస్థితి లేదు. ఇప్పుడు దువ్వాడకు సపోర్టుగా ఎంట్రీ ఇచ్చారు మాధురి. తనపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జనసేన నాయకులపై చర్యలు తీసుకోవాలని అనుచరులతో పోలీస్ స్టేషన్కొచ్చి నానా హంగామా చేశారు divvala madhuri. రాష్ట్రంలో దువ్వాడతో పాటు వైసీపీలో కొందరు ముఖ్య నేతలపై కేసులతో అధినేత జగన్మోహన్ రెడ్డి దృష్టిని ఆకర్షించాలనే వ్యూహంతోనే టెక్కలిలో మాధురి ప్రయత్నిస్తున్నట్లు భావిస్తున్నారు. రాష్ట్రంలో బలమైన నాయకుడిగా ఉన్న కింజారపు అచ్చెన్నాయుడుతో తలపడేందుకు దువ్వాడ శ్రీనివాస్కి రక్షణ కవచంలా తానున్నానని చెప్పే ప్రయత్నం చేశారు divvala madhuri. రాష్ట్ర, కేంద్ర మంత్రుల ప్రాతినిధ్యంతో టీడీపీ బలంగా ఉన్న టెక్కలిలో తాము గట్టిగా నిలబడతామన్న మెసేజ్ ఇవ్వడంతో పాటు వైసీపీ క్యాడర్కి ధైర్యం చెప్పేందుకే దువ్వాడ దివ్వెల కాంబినేషన్ సిద్ధమైనట్లు కనిపిస్తోంది. వైసీపీ ఇన్ఛార్జీ బాధ్యతల నుంచి తప్పించినా టెక్కలిలో పార్టీ కోసం నిలబడేది తానేననే సంకేతాలిస్తున్నారు duvvada srinivas. దువ్వాడ ఒంటరి కాదని, తోడుగా తానున్నానని పార్టీ నాయకత్వంతో పాటు క్యాడర్కి దగ్గరయ్యేందుకు మాధురి ప్రయత్నిస్తున్నారు. పేరాడ తిలక్ అంత యాక్టివ్గా లేకపోవడంతో వైసీపీ అధిష్టానం మనసు మార్చుకునేలా దువ్వాడ, దివ్వెల వ్యూహాత్మకంగా ముందుకెళుతున్నారు. ఎలాంటి క్లిష్ట పరిస్థితులొచ్చినా తగ్గేదే లేదని, కేసులు పెట్టినా భయపడేది లేదని చెప్పేందుకు దువ్వాడ తరపున మాధురి స్పీడ్ పెంచారు. టెక్కలిలో వైసీపీ వ్యూహం ఎలా ఉంటుందో, అక్కడి నాయకత్వంపై అధిష్టానం ఏ ఆలోచన చేయబోతోందో భవిష్యత్తు పరిణామాలే నిర్ణయించబోతున్నాయి.